దివంగత మహానేత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి సందర్భంగా అనపర్తిలో ఘనంగా నివాళులర్పించారు. అనపర్తి కెనాల్ రోడ్డులోని వైఎస్ఆర్ విగ్రహం వద్ద మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డితో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని పుష్పాంజలి ఘటించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ పేదల సంక్షేమం కోసం డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి నిరంతరం శ్రమించారని కొనియాడారు. ఆయన ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్, ఉచిత విద్యుత్ వంటి పథకాలు ప్రజల జీవితాల్లో ఎంతో మార్పు తెచ్చాయని గుర్తు చేసుకున్నారు. వైఎస్ఆర్ను ప్రజలు ఎప్పటికీ మరువలేరని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు, కార్యకర్తలు మరియు అభిమానులు రాజన్నా నిన్ను మరువలేము అంటూ నినాదాలు చేశారు. ఈ వర్ధంతి కార్యక్రమం వైఎస్ఆర్ పట్ల ప్రజలకు ఉన్న గౌరవాన్ని, అభిమానాన్ని మరోసారి చాటి చెప్పింది.
ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఆయనకు పలు గ్రామాల నుంచి పట్టణాలు, అదేవిధంగా కార్పొరేషన్ స్థాయి వరకు కూడా ఎక్కడికక్కడ ఆయనకి ఘన నివాళి అర్పించడం జరుగుతుంది. ఎందుకంటే ఆ మహనీయుడి యొక్క పరిపాలన ఆ రకంగా సాగింది. ఎప్పటికీ కూడా ప్రజల మనసులో చిరస్థాయిగా ఉండిపోయే మరి పనులన్నీ కూడా ఆయన చేశారు. సంక్షేమ పథకాలు అయితే ఏదైనా సరే రైతుల దగ్గర నుంచి, వృద్ధుల దగ్గర నుంచి, ఆరోగ్యశ్రీ దగ్గర నుంచి అన్నీ కూడా ఫీజు రీయింబర్స్మెంట్ అవనివ్వండి, లేదంటే ఈ మామూలుగా ఏదైనా ప్రాజెక్టులు అవనివ్వండి, ఏదైనా కూడా రైతులకి, ఇటు విద్యార్థులకి, అటు వృద్ధులకి, వాళ్ళు వీళ్ళు లేదు, సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి కూడా ఆయన హయాంలో ఈ సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా అమలు చేశారు. అందు గురించే ఆ మహనీయుడు చనిపోయినా కూడా ఈ రోజుకి కూడా ప్రజల గుండెల్లో దేవుడి కింద నిలుస్తున్నారు అనడానికి నిదర్శనం. ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఆయన విగ్రహాల వద్ద నివాళులు అర్పించడం అభిమానులు.